హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విలేజ్ పైన. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈ వీడియో చూసే ముందు నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, వరి కోత మిషన్ అనమాట. పొద్దున్న నుంచి వరి కోత మిషన్ ఇది. పొద్దున్న నుంచి ట్రై చేస్తున్నా, స్టార్ట్ అవుతలేదు సార్. వరి కోతల టైం కదా, పొద్దున్న నుంచి స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి స్టార్ట్ ఎంత స్టార్ట్ చేసినా కూడా స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకసారి రిపేర్ అయిందంటే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, చాలా మందికి వస్తుంది అనమాట. చూశారు కదా, స్టార్ట్ అవడం లేదు, మామూలుగా ఉండదు. ఈ దీన్ని రిపేర్ చేయాలంటే చాలా దూరం తీసుకెళ్ళాలన్నమాట. ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు తీసుకెళ్ళాలి. ఏం చేయాలో తెలవడం లేదు, ఎక్కడ రిపేర్ అయిందో ఎక్కడ పోయిందో కూడా తెలవడం లేదు. చూడండి ఫ్రెండ్స్.